Telugu cinema చరిత్రలో మెగాస్టార్ Chiranjeevi గారు తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. దాదాపు 4.5 దశాబ్దాలకు పైగా సినీ అభిమానులకు అలరిస్తున్న చిరు గారు ఇప్పటి వరకు 155 చిత్రాల్లో నటించారు. మొన్న ఆగస్టు 22న 70 ఏళ్ళు పూర్తి చేసుకుని 71వ ఏట అడుగుపెట్టారు Chiranjeevi గారు. ఈ సందర్భంగా ఆయనకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది. ఆయనకు మెగాస్టార్ అనే టైటిల్ ఎవరిచ్చారనేది తెలిసిపోయింది. Chiranjeevi గారి అసలు పేరు శివశంకర వరప్రసాద్. సినిమాలోకి వచ్చిన తర్వాత ఆయన స్క్రీన్ నేమ్ అనేది Chiranjeeviగా మార్చుకున్నారు. తర్వాత ఆయన స్టార్డమ్ అనేది పెరిగినా కొద్దీ అనేక స్టార్ ట్యాగులు అనేటివి యాడ్ అవుతూ వచ్చాయి. ప్రస్తుతం ఆయన్ను మెగాస్టార్ అనే పేరుతో పిలుస్తున్నాం మనమంతా. అయితే Chiranjeevi గారికి మెగాస్టార్ అనే బిరుదును ఇచ్చింది మాత్రం ఎవరో కాదు, సీనియర్ కెఎస్ రామారావు గారు. క్రియేటివ్ కమర్షియల్ బ్యానర్లో గతంలో చిరు గారితో ఎన్నో సినిమాలు నిర్మించారు. ఆయన వరుసగా Chiranjeevi గారితో అభిలాష, ఛాలెంజ్, రాక్షసుడు, మరణ మృదంగం, స్టువర్ట్పురం పోలీస్ స్టేషన్ వంటి చిత్రాలను రూపొందించారు. అయితే ఆయన Chiranjeevi గారితో తప్ప ఏ హీరోతో కూడా సినిమాలు తీయడు. మెగాస్టార్ అనే ట్యాగ్ను ఆయనే ఇచ్చినట్లు స్వయంగా వెల్లడించడం జరిగింది. అది కూడా కామెడియన్ ఆలీ గారు హోస్ట్ చేస్తున్న ఓ టాక్ షోలో కెఎస్ రామారావు గారు చెప్పారు.